ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావుపై చర్యలు తీసుకోవడంలో సీఎం రేవంత్ రెడ్డి తాత్సారం చేస్తున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. కరీంనగర్లో కేంద్ర మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తున్నారో ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబంపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. ముఖ్యమంత్రికి రాజకీయాల మీద ఉన్న శ్రద్ధ రైతులపై లేదని, యూరియా పక్కదారి పడుతోందని కాంగ్రెస్ నేతలు బ్లాక్లో అమ్ముకుంటున్నారని బండి సంజయ్ ఆరోపించారు. కేంద్రాన్ని విమర్శించడం తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ నిలదీశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఆయననే ఫస్ట్ ముఖ్యమంత్రి కాకముందే అయిపోయాడు. నాదే ఫోన్ ట్యాప్ చేసి అని చెప్పి ఆయనే అయిపోయాడు. నిన్న వాళ్ళ రాష్ట్ర మంత్రి అయిపోయాడు. మరి రాష్ట్ర మంత్రి ఫోన్ ట్యాపింగ్ చేస్తుందంటే ఎవరు చేస్తారు? వాళ్ళ మంత్రులు వాళ్ళే చేస్తురా, ముఖ్యమంత్రి చేస్తురా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తురా? ఇప్పుడు ముఖ్యమంత్రికి అయితే ఇప్పుడు చెప్పిన మంత్రి ఒక ఇంపార్టెంట్ మినిస్టర్ ఆయనే. ఆ మినిస్టర్ అయితే ఆలోచన ఉండాలి కదా. కేసీఆర్ కుటుంబం మీద ఏ ఇష్యూలనైనా అరెస్ట్ చేసే దమ్ము నీకుందా? మన కేంద్రం ఏం చేస్తుందంటావు? నేను మళ్ళీ చెప్తున్నా, నాకు చేత కాదు, కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము నాకు లేదు కాదు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టం చేస్తే కేంద్ర ప్రభుత్వం మీద.